నమస్తే, welcome to. So మనకి ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా తగ్గించేవి మెడిసినల్ ప్లాంట్స్. సో ఆ మెడిసినల్ ప్లాంట్స్ కోసం మనం ఎక్కడో ఏ అడవికో ఏ గార్డెన్కో వెళ్ళాల్సిన పని లేదు, మన చుట్టుపక్కలే ఉంటాయి మొక్కలు. సో వాటిలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. సో వాటిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి, మన దారి పొడవునా మనం వెళ్తూ పట్టించుకోకుండా ఉన్న మొక్కలు మనకు తగ్గించే జబ్బులేంటి, సో ఇలాంటి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్ టి వేణుగోపాలరావు గారు, ఆయుర్వేద వైద్యులు ఫ్రమ్ ఓజస్ ఆయుర్వేదిక్ సెంటర్. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, ఈ మెడిసినల్ ప్లాంట్స్ గురించి తెలియజేస్తూ ఉన్నాం కదా, సో ఇప్పుడు ఏ ప్లాంట్ గురించి తెలియజేయబోతున్నారు?
ముఖ్యంగా మనకి మీరు అన్నట్టు మనకి దారి వెంబడి మన కాళ్ళ మధ్యలోనే మనకు తగిలే మొక్కలు పట్టించుకోకుండా పోతుంటాం మనం. అలాంటి మొక్కలలో ముఖ్యంగా వర్షాకాలంలో మనకి ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పంటి తర్వాత బహిరంగ ప్రదేశాల్లో పెరిగే మొక్కలలో సహదేవి మొక్క అనేది అద్భుతమైన వైద్య విలువలున్న ఆరోగ్యపరంగా అవసరానికి వచ్చే ఒక అద్భుతమైన మొక్క. దీన్ని ఆయుర్వేదంలో కూడా సహదేవి అంటారు, తెలుగులో సహదేవి అంటారు, హిందీలో సహదేయి అంటారు. వెర్నోనియా సైనీరియా అనేది దీని శాస్త్రీయ నామం. ఇది 1 మీటరు లేకపోతే 1.5 మీటర్ల ఎత్తు పెరిగే మొక్క. ముఖ్యంగా వర్షాకాలంలో ఇది ఎక్కువగా కనపడుతుంది. మనకి వర్షాకాలం దాటిన తర్వాత కూడా మనకి కొంచెం ఎండ కనుక లేకపోతే ఒక 3 నుంచి 4 నెలల వరకు, అంటే జనవరి ఫిబ్రవరి కూడా ఈ మొక్క మనకి దొరుకుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇది జ్వరంలో, ముఖ్యంగా జ్వరంలో వచ్చే టెంపరేచర్ను తగ్గించడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన మొక్క. దీన్ని ఆయుర్వేదంలో జ్వరహరము ప్రభావము అంటారు. దీని జ్వరహర ప్రాపర్టీ అనేది ప్రభావజనిత ప్రాపర్టీ అంటారనమాట. అంటే కొన్ని రకాల జ్వరాలు, అది వైరల్ ఫీవర్సే కానీ ఇంకే రకమైన ఫీవర్స్ కానీ, మీరు తీసుకునే యాంటీబయాటిక్స్, యాంటీపైరెటిక్స్ వాడుతున్నా కానీ, లేదా ఏది వాడనప్పుడు కొన్ని రకాల చిన్న చిన్న మనము ఈ ఏమంటారు ఈ వాటర్తోని చల్లటి నీటితోని తడపడము ఇవన్నీ చేస్తుంటారు కదా, అలాంటి పరిస్థితుల్లో తగ్గకున్నా కానీ మనం ఇంకా ఏ రకమైన ప్రయత్నం చేసినా కానీ టెంపరేచర్ తగ్గని పరిస్థితులలో ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఈ మొక్క ఆకులను తీసుకొచ్చి మంచిగా ఫ్రెష్గా గ్రీన్గా ఉండే ఆకులను తీసుకొచ్చి ఒక 2 గుప్పెలంతా తీసుకొచ్చి మెత్తగా నూరేసేయండి. నూరేసి ఆ తలంతా ఒక టోపీలాగా పట్టించేసేయండి. పట్టించడం వల్ల ఏమవుతుందంటే టెంపరేచర్ అనేది నిమిషాలలో పూర్తిగా నార్మల్కు ఖచ్చితంగా వస్తుంది.
ఓకే,
ఇది ఎన్నో రకాల వైద్య పరిశోధనలో కూడా తేలిందనమాట. జ్వరహర ప్రాపర్టీ ఉన్న ఒక అద్భుతమైన మొక్క ఇది, అది కూడా బయటికి వాడడం వల్ల. ఇంకొకటి, దీన్ని మనకు సైనసైటిస్లో వాడుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే ఈ ఆకుల రసాన్ని మీరు ఫ్రెష్ ఆకులు తీసుకొచ్చి దంచి రసం తీసి, ఉదాహరణకు ఈ ఆకు రసం ఒక పావు లీటర్ ఉందనుకోండి, దానికి ఇంకొక పావు లీటరు నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ కలపండి. కలిపి దాంట్లో ఒక తులం అంటే ఒక 10 గ్రామ్స్ అంతా నల్ల మిరియాలు దంచేసి, అంటే రవ్వ రవ్వలాగా దంచేసి దాంట్లో వేసి ఈ రసం అంతా కూడా ఆ నూనెలోకి ఇంకిపోయే విధంగా సన్నటి మంట మీద మరిగించండి. మరిగించి వడపోసుకొని దాన్ని భద్రపరుచుకొని ప్రతిరోజు కూడా మనకి తలకు రాసుకుంటే సైనసైటిస్తో బాధపడే వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. సైనసైటిస్తో బాధపడే వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సైనస్ హెడేక్ ఉన్న వాళ్ళకి కూడా పనిచేస్తుంది. ఆ లోపంలో కఫము పేరుకోకుండా సైనస్లలో మనకి ఈ సైనసైటిస్ వల్ల ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది. ఆ లోపల పేరుకున్న కఫం కూడా రిపీటెడ్గా పెరగకుండా చూస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకొక ఉపయోగం ఏంటంటే నిద్ర పట్టని వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాని కొరకు ఏం చేయాలంటే ఈ సహదేవి యొక్క వేర్లను తీసుకొచ్చేసి కొంచెం ఒక 4-5 వేర్లను తీసుకొచ్చి ముద్దగా నూరేసి ఈ తల ఈ నుదుటి భాగంలో పట్టించేసి పడుకోండి. రాత్రిపూట హ్యాపీగా నిద్ర పడుతుంది. ఎటువంటి కలత నిద్ర లేకుండా చాలా అద్భుతంగా నిద్ర పడుతుంది. నిద్ర లేని సమస్య పూర్తిగా మనకి తగ్గిపోతుంది. ప్రతిరోజు కూడా వాడండి, మీకు నిద్ర సమస్య అనేది ఇంకా తగ్గిపోతుంది. ఇంకా వాడాల్సిన అవసరం లేనన్ని రోజులు కూడా వాడండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఫ్రెండ్స్, దీంట్లో ఉండే ఇంకొక అత్యద్భుతమైన మహా అద్భుతమైన ఉపయోగం ఏంటంటే వంధ్యాస్త్రీలు అంటే ఇన్ఫర్టిలిటీ, ఫీమేల్ ఇన్ఫర్టిలిటీకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో పుష్యమి నక్షత్రం నాడు ఆదివారం వస్తే అంటే పుష్యార్క యోగము అంటారు. ఎందుకంటే కొన్ని మూలికల యొక్క శక్తులు అనేవి ఆ స్పెసిఫిక్ డేస్లో ఎక్కువగా ఉంటాయన్నమాట. ఆ డేస్ యొక్క ప్రభావం వల్ల, నక్షత్రముల యొక్క ప్రభావం వల్ల దాంట్లో మూలికలో ఉండే ఆల్కలాయిడ్స్లో అంటే సెన్సిటివ్ ఆల్కలాయిడ్స్లో ఒక రకమైన మార్పు రావడం వల్ల వాటి యొక్క ఫలితాలు అనేవి కూడా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి పుష్యార్క యోగము అంటే పుష్యమి నక్షత్రంతో కూడిన ఆదివారం నాడు దీన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. మనము శుచి శుభ్రతలు తర్వాత అవన్నీ అనుష్ఠానాలు ఇష్టాలు ఉంటాయి. తీసుకొచ్చి దీని వేర్లను కనుక వాడితే ఎటువంటి ఇన్ఫర్టిలిటీ అనికైనా ఉండండి, అది కారణం ఏదైనా కానివ్వండి, అది జాతక దోషాలైనా కానివ్వండి, లేకపోతే మనకు శారీరకంగా వచ్చే దోషాలైనా కానివ్వండి, హార్మోన్ల డిస్టర్బెన్సే కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, అద్భుతంగా సంతానవంతులను చేసే విధంగా ఈ మందు పనిచేస్తుంది. కాకపోతే ఆయుర్వేద వైద్యుల సలహా మేరకు దీన్ని వాడండి, అద్భుతంగా మీ ఇన్ఫర్టిలిటీ సమస్య తగ్గుతుంది. వేలల్లో లక్షలల్లో రోజుల తరబడి హాస్పిటల్స్లో తిరగాల్సిన అవసరం లేకుండా ఈ సింపుల్ ప్రయోగంతో ఈ ఇన్ఫర్టిలిటీ అనే సమస్య తగ్గుతుంది. కాబట్టి గర్భధారణకు ఇది ఒక అద్భుతమైన మూలిక.
Okay, thank you so much doctor గారు.
జై ఆయుర్వేదం.
ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి కూడా. సో చాలా చాలా దానికి ఖర్చులు చేస్తూ ఉన్నా కానీ చాలా మందిలో కూడా ఫలితాలు రాని పరిస్థితి. సో ఆయుర్వేదం వైద్యులు ఎప్పుడో చెప్పారు, ఖచ్చితంగా ఇలాంటి మొక్కలు అలాంటి సమస్యకు ఉపయోగపడతాయని కూడా. సో ప్రతి సమస్య కూడా ఆయుర్వేదంలో సమాధానం ఉండనే ఉండింది, సో సొల్యూషన్ ఉండనే ఉండింది. చాలా చక్కగా చెప్పారు డాక్టర్ గారు సహదేవి మొక్క గురించి. సో దీని ఐడెంటిఫికేషన్ కూడా చాలా ఈజీనే, ఫ్లవర్స్ కూడా చాలా చాలా అందంగా ఉన్నాయి కూడా.
చాలా ఈజీ. చిన్న చిన్న ఆకులు ఉంటాయి,
యా,
వాయిలెట్ రంగులో ఉండే ఫ్లవర్స్ ఉంటాయి అన్నమాట.
ఎస్. సో ఈ మొక్క మనకి దారి వెంట కనిపిస్తూ ఉంటుంది కానీ నిజంగానే మనం పట్టించుకోం కూడా. సో ఇప్పటి నుంచైనా దీన్ని వాడుకోవాలని ఆశిద్దాం. డాక్టర్ గారు మంచి మొక్కను మాకు పరిచయం చేశారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
సో చూసారు కదా సహదేవి ప్లాంట్, ఇదొక మెడిసినల్ ప్లాంట్. చూసి చూడనట్లుగా వెళ్ళకండి, ఇది దారి వెంట కనిపిస్తే ఖచ్చితంగా తెచ్చి భద్రపరచుకోండి. ఇది ఎంత మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో డాక్టర్ గారు చాలా చక్కగా వివరించారు కదా. ఎవరైనా కానీ ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు లేదంటే ఫీవర్ ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు డాక్టర్ గారు చెప్పిన విధంగా వాడుకోండి. ఇది వాళ్ళ టాపిక్, మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.